తదుపరి మహిమ శ్రీ ప్రసాద్ గారికి పుత్ర సంతాన ప్రాప్తిని అనుగ్రహించుట. శ్రీ ప్రసాద్ గారు విజయవాడలో SBIలో ఉద్యోగిగా పనిచేసేవారు. ఒకరోజు శ్రీ ప్రసాద్ గారు అజయ్ రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్పై నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ ప్లాట్ఫామ్ పక్కల నుండి చాలా దుర్వాసన వస్తున్నది. శ్రీ ప్రసాద్ గారు అజయ్తో మాట వరుసకు, ఈ చెడు వాసన నుండి శ్రీ దత్తస్వామి ఇప్పుడు కమల గంధమును జనింపచేయగలరా అని అడిగినారు. వెంటనే ఆ దుర్వాసన కమల సుగంధముగా మారి ప్లాట్ఫామ్ అంతటా వారు నడుస్తున్నంత వరకు వ్యాపించినది. ఒకరోజు శ్రీ ప్రసాద్ గారు కుమారుని కొరకు శ్రీ దత్తస్వామిని ప్రార్థించినారు. శ్రీ దత్తస్వామి ప్రత్యేకముగా ఏమీ మాట్లాడకుండా శ్రీ ప్రసాద్ గారిని సాధారణ రీతిలో ఆశీర్వదించినారు. అతని భార్య గర్భవతి అయినది. కానీ 4వ నెలలో గర్భస్రావం జరిగినది. శ్రీ ప్రసాద్ గారు వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడు. శ్రీ ప్రసాద్ గారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయమునకు వెళ్ళి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహము ముందు నిల్చుని, మీరు ఎందుకు ఇలా చేశారు అని అడిగినారు. ఆ రోజు సాయంత్రము శ్రీ ప్రసాద్ గారు శ్రీ దత్తస్వామి సత్సంగమునకు హాజరయ్యారు. శ్రీ ప్రసాద్ గారి వైపు చూస్తూ శ్రీ దత్తస్వామి, వరములు ప్రసాదించని పరమాత్మను అప్పుడే విడిచిపెట్టవలెను. వరము ప్రసాదించినచో అందరూ పరమాత్మను స్తుతిస్తారు. అదే వరమును ప్రసాదించని ఎడల పరమాత్మని ప్రశ్నిస్తారు. గత జన్మ పాపపుణ్య ఫలములను పరమాత్మ దివ్య పరిపాలనలోని భాగముగా జీవులు అనుభవిస్తూ ఉంటారు. పరమాత్మ తమ దివ్య పరిపాలనకు భంగము కలిగించకుండా వరములను అనుగ్రహించవలసి వస్తుంది. కానీ ప్రజలు దీనిని అర్థము చేసుకొనరు. వారు నాణెమునకు ఒకవైపు మాత్రమే చూస్తూ ఉంటారు. మీరు విగ్రహమును ప్రశ్నించినప్పుడు ఆ విగ్రహము మీకు సమాధానము ఇవ్వదు. పరమాత్మ యొక్క నరావతారము మనకు కలిగిన ఇటువంటి సందేహములను నివృత్తి చేసి స్పష్టత ఇచ్చుట కొరకు ఏర్పాటు చేయబడినది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. వెంటనే శ్రీ దత్తస్వామి శ్రీ ప్రసాద్ గారిని దగ్గరకు పిలిచి ఒక పండును ప్రసాద్ గారికి ఇచ్చి, దీనిని మీ భార్యకు ఇవ్వండి, ఆమె ఒక పుత్రునికి జన్మనిస్తుంది అని ఆశీర్వదించినారు. శ్రీ దత్తస్వామి ఇచ్చిన ఆశీర్వాద ఫలముగా అటులనే జరిగినది. ప్రసవ సమయములో వైద్యుల సూచనల ప్రకారము ఆపరేషన్ చాలా ఆవశ్యకమని అందరూ భావించినారు.
ఆ రోజు ఉదయము శ్రీ దత్తస్వామి అజయ్తో, ఏదైనా సమస్య వస్తే శ్రీ దత్తస్వామి సంస్కృతములో రచించిన సంకటమోచన హనుమస్తోత్రమును గానము చేయమని శ్రీ ప్రసాద్ గారికి చెప్పమని చెప్పినారు. వాస్తవానికి ఆపరేషన్ సమయంలో ఆమెకు రక్తము ఎక్కించవలసి రావచ్చును కాబట్టి ఆమె గ్రూప్ రక్తము కొరకు ప్రయత్నించండి అని డాక్టర్లు సూచించినారు. ఆ గ్రూప్ రక్తము కొరకు తీవ్రమైన ప్రయత్నము చేసినప్పటికీ ఆ గ్రూప్ రక్తము ఎక్కడా దొరకలేదు. అప్పుడు అప్రయత్నముగా శ్రీ ప్రసాద్ గారికి ఆ రోజు అజయ్ తనతో చెప్పిన శ్రీ దత్తస్వామి సందేశము గుర్తుకు వచ్చి శ్రీ సంకటమోచన హనుమద్ భజనను గానము చేసినారు. ఆ తరువాత ఆపరేషన్ అవసరము లేకుండా ఆమె సాధారణ రీతిలో ఒక కుమారునికి జన్మనిచ్చినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ: మీ ప్రార్థనలను మన్నించి మీకు వరములను ప్రసాదించని ఎడల మీరు పరమాత్మని అసహనముతో ప్రశ్నించరాదు, విమర్శించరాదు. మీరు పరమాత్మకు కొంత సమయమును ఇవ్వవలెను. అప్పుడు మీ కర్మచక్రములలో మీరు చేసిన కర్మల పర్యవసానమైన అవాంతరములను శాంతింపచేసి అవసరమైన మార్పులను చేసి మీరు కోరిన వరములను ప్రసాదించుటకు పరమాత్మకు అవకాశము కలుగుతుంది. వరములను ప్రసాదించుట అనునది ఒక యంత్రములో ఇటు నుంచి ధాన్యమును వేసి అటు నుండి పిండిని పొందుట వంటి సులభమైన పని కాదు. పరమాత్మ చేత ఏర్పాటు చేయబడిన నియమ నిబంధనలకు భంగము వాటిల్లకుండా జీవుల కర్మఫలముల ప్రకారము వాటిని అమలు పరుస్తూ పరిపాలన చేస్తున్న ధర్మదేవతను పరమాత్మ ఒప్పించవలసి ఉంటుంది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ: శ్రీ లక్ష్మణ్ గారికి కమల సుగంధమును మరియు పుత్రుని అనుగ్రహించుట. ముంబైలోని శ్రీ లక్ష్మణ్ గారు శ్రీ దత్తస్వామికి గొప్ప భక్తుడు. ఒకరోజు రాత్రి శ్రీ లక్ష్మణ్ గారు విజయవాడలో ఉన్న శ్రీ దత్తస్వామికి ఫోను చేసి ఆ రోజు సత్సంగములో శ్రీ దత్తస్వామి వివరించిన జ్ఞానమును బాగా ప్రశంసించినారు. తనకు ఈ ప్రవచనము చాలా సంతోషమును కలిగించినది. నేను ఈ ఆనందమును సంబరముగా జరుపుకొనుటకు నా కొరకు ఒకసారి కమల సుగంధమును ప్రసాదించమని శ్రీ దత్తస్వామిని కోరినారు. శ్రీ దత్తస్వామి అందులకు అంగీకరించినారు. వెంటనే ముంబైలోని శ్రీ లక్ష్మణ్ గారికి కమల సుగంధము చాలా తీవ్ర స్థాయిలో వచ్చుట ప్రారంభించినది.
శ్రీ లక్ష్మణ్ గారి మాటల్లోనే చెప్పాలంటే, ఆ కమల సుగంధము స్నానము చేయునప్పుడు బకెట్లతో నీటిని మనము ఎలా పోసుకుంటామో అట్లే ఆ కమల సుగంధము ఒక్కసారిగా నా మీద కుమ్మరించినట్లుగా నేను మా ఇంటికి తిరుగు ప్రయాణము పూర్తి చేసే వరకు వస్తూనే ఉన్నది. ఇంటికి వెళ్ళిన వెంటనే మా అమ్మగారు కూడా నా నుండి ఆ కమల సుగంధము పొందుట జరిగినది అని చెప్పినారు. ఒకరోజు శ్రీ లక్ష్మణ్ గారు శ్రీ దత్తస్వామికి ఫోన్ చేసి ఇలా అడిగినారు, నాకు ఇప్పటి వరకు సంతానము కలగలేదు. ఈ విషయము మీకు కూడా తెలుసు స్వామి. ఈ విషయములో మేము డాక్టర్ను సంప్రదించగా ఆపరేషన్ చేయవలసి వస్తుంది. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా సంతానము కలుగుతుంది అను హామీని ఇవ్వలేము అని చెప్పినారు. కనుక మీరు మాకు ఒక కుమారుని ప్రసాదించమని ప్రార్థించినారు. ఈ విషయమును మిమ్ములను అడగమని నా భార్య ఒత్తిడి చేయుచున్నది అని శ్రీ దత్తస్వామితో చెప్పినారు. వెంటనే శ్రీ దత్తస్వామి శ్రీ లక్ష్మణ్ గారితో, నీకు పుత్ర సంతానము మంజూరు చేయబడినది, ఆపరేషన్ కొరకు వెళ్ళవద్దు. మీ భార్య ఈ నెలలోనే గర్భమును ధరిస్తుంది. నా మాట ఒకవేళ నెరవేరకపోయినచో అప్పుడు ఆపరేషన్కు వెళ్ళవచ్చు అని చెప్పినారు. శ్రీ లక్ష్మణ్ గారి భార్య ఆ నెలలోనే గర్భమును ధరించి ఒక అందమైన అబ్బాయికి జన్మనిచ్చినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. శ్రీ లక్ష్మణ్ గారు గొప్ప దత్తభక్తుడు, మంచి క్రమశిక్షణ మరియు మంచి స్వభావము కలిగిన వ్యక్తి. శ్రీ లక్ష్మణ్ గారు ప్రవృత్తి మరియు నివృత్తిలో కూడా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా శ్రీ దత్తస్వామికి శ్రీ లక్ష్మణ్ గారు చేసిన సేవ, శ్రీ లక్ష్మణ్ గారికి గల సత్యమైన జ్ఞాన సంపద మరియు గత అనేక జన్మల నుండి ఆ జీవుడు చేసుకున్న తపస్సు యొక్క ఫలము. పరమాత్మకు ప్రతి జీవుని యొక్క ప్రతి విషయము తెలుసు. అందుకే శ్రీ లక్ష్మణ్ గారు అడిగిన వెంటనే ఆ వరమును అంత వేగముగా ప్రసాదించినారు. ఒకరు తమ అర్హతను పరమాత్మ వద్ద ప్రదర్శించవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీ వాస్తవిక అర్హత మీకంటే ఎక్కువ పరమాత్మకు తెలుసు. మీ అమ్మగారు తమ మునుపటి జన్మలో పరమేశ్వరుని ఆలయంలో ఒక పూజారికి ఇచ్చిన వాగ్దానము నెరవేర్చని కారణమున మీ కుటుంబంలో ఈ సంతానలేమి ఏర్పడినది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.